నంద్యాలలో టీడీపీ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. నంద్యాల టీడీపీ విజయం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో Nandyal parliament incharge Mandra Sivanandareddy, Nandyal incharge Farooq, జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్, టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, ఆయన అనుచరులు హాజరు కాలేదు. దీంతో టీడీపీలో భూమా బ్రహ్మానందరెడ్డి వ్యవహారం చర్చనీయాంశంగా మారింది.
మన ఫరూక్ సార్ గారి విజయం అనే.
ఏర్పాటు చేసుకోవడము, నా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇరవై తేదీన యువగళం పాదయాత్రను ముగిస్తున్నాడు. దీన్ని ముగించడానికని భారీ ఎత్తున జన జనాన్ని అక్కడికి రావాలని కోరుకుంటున్నారు. నంద్యాల నుంచి ఎవరైనా సరే వాళ్ళ పేర్లు ఫెరోజ్ గారికి, లేకపోతే మన ఫరూక్ అన్నకు, లేకుంటే రాజశేఖర్ అన్నకు నమోదు చేసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి వాహనాలు అరేంజ్ చేస్తాము. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న నాయకులు, కుటుంబ యువత కానీ అందరూ యువగళం ముగింపు సభకు వైజాగ్కు వచ్చి దాన్ని ఆ సభను బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు నాలుగున్నర సంవత్సరము బ్రహ్మానంద రెడ్డి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఇప్పుడు ఫరూక్ అన్న కొత్తగా మైనారిటీస్ కూడా అవకాశాలు ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ఫరూక్ అన్నను చేయడం జరిగింది. నాలుగున్నర సంవత్సరము ఇన్ఛార్జ్ ఉండి ఇప్పుడు ఇన్ఛార్జ్ లేని వాళ్ళకు ఎవరికైనా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళను కూడా మనం కలుపుకొని ఈ ఎలక్షన్ చేయాలి. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మానంద రెడ్డికి అయితే ఏముంది, అందరికీ న్యాయం చేస్తాడు.